హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి దగ్గరలో నాలుగు వందల డెబ్బై గజాల ఓల్డ్ హౌసు కేవలం ఎనభై మూడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే విజయవాడ టు నూజివీడ్ మెయిన్ రోడ్కి సుమారు వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉండే నున్న రామాలయం దగ్గర నున్న సెంటర్కి దగ్గరగా ఉండే రెసిడెన్షియల్ జోన్లో పాత పెంకుటిల్లు సేల్కు వచ్చిందండి. ఇది ఇల్లు అనడం కన్నా ల్యాండ్గానే కన్స్ట్రక్ట్ చేయాలండి. సో స్థలం రేటు కిందే దీనిని తీసుకోవాలండి. ఇక్కడ గజం మార్కెట్ వాల్యూ దాదాపుగా ఇరవై వేలు పైనే ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో పదిహేడు వేల ఐదు వందల చొప్పున సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ మనం కంపేర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ ప్రైస్కి మనకి ఇప్పుడు ఇది వచ్చినట్టు అనమాట అండి. ఇల్లు కట్టుకోవడానికి అన్ని సౌకర్యాలతోటి ఉన్న ఉన్నదన్నమాట అండి. దీనికి వెడల్పు వచ్చేసరికి యాభై రెండు అడుగులండి, లోతు వచ్చేసరికి ఎనభై మూడు అడుగులండి. ఇది మొత్తంగా నాలుగు వందల డెబ్బై గజాలు అన్నమాట అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో నున్న ఏరియాలో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ వాటర్, ఎలక్ట్రిసిటీ మరియు రోడ్ ఫెసిలిటీస్ మరియు అన్నీ కూడా ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయండి. గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి, లేకపోతే అపార్ట్మెంట్ లాగా కన్స్ట్రక్షన్ చేయొచ్చండి, లేదంటే రెసిడెన్షియల్గా ఇండివిజువల్ హౌసెస్ అయినా కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ కూడా చాలా తక్కువ ఉందండి టైము. సో ఈ ప్రాపర్టీ అనేది మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. మా Facebook మరియు Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.